నమస్తే. సెప్టెంబర్ పద్దెనిమిది భాద్రపద మాస ద్వాదశి రాత్రి పన్నెండు ఇరవై ఐదు వరకు, తదుపరి త్రయోదశి. పుష్యమి నక్షత్రం ఉదయం తొమ్మిది గంటల వరకు, తదుపరి ఆశ్లేష నక్షత్రం. దుర్ముహూర్తం ఉదయం తొమ్మిది యాభై నాలుగు నుండి పది నలభై రెండు మధ్య గలదు. యతి మహాలయ పర్వదినం గురువారం పుష్యమి నక్షత్రం శుభయోగం శుభకార్యసిద్ధి ఆశ్లేష అమృతయోగం శ్రీ సంతోషం కనుక ప్రయాణాలు అనుకూలం. పితృదేవతలకి ఆవపిండితో చేసిన వంటలు, నువ్వుల నూనెతో చేసిన వంటలు, గోధుమలతో చేసిన అప్పాలు, పెసర మినప్పప్పుతో వంటలు వండడం లేదా ఇవి దానం చేయడం వలన పితృదేవతలు తృప్తి పడతారు. స్వయంపాకమునకు కందగడ్డ, చామగడ్డ, తోటకూర, బెల్లం, చింతపండు, బెండకాయ, కాకరకాయ, పనసకూర, ఎండుమిరపకాయలు, ఆవాలు, ఆవు నెయ్యి, అరటికాయ, అరటిపండు, అరటి పువ్వు, అరటి దూట, అరటి ఆకు, పాలు, పెరుగు, నల్ల మినప్పప్పు, పెసరపప్పు, అల్లం, చెరుకు రసం మొదలగునవి దానం చేసిన పితృదేవతలు మరింత సంతోషిస్తారని గురువచనము. కుజుడు తులారాశిలో, సూర్యభగవానుడు కన్యారాశిలో సంచారం కనుక తులా, మీన, మిథున, కన్యారాశి వారు అర్హులైన వారు తప్పకుండా పితృదేవతారాధన, తర్పణ కార్యక్రమాలు చేయాలి. మిగిలిన వారు గోమాతను సేవించడం, గోవుకు ప్రదక్షిణాలు చేయడం, రోజుకు సరిపడ పశుగ్రాసం ఇవ్వడం లాంటి గోపూజ కార్యక్రమాల వలన నవగ్రహాల యొక్క అనుగ్రహం తప్పకుండా కలిగి ఇష్టసిద్ధి ప్రాప్తిస్తుంది. జై శ్రీరామ్.